చక్రద్వయం చాంకుశభాషయుక్తం చతుర్భుజం భేకరసింహవక్త్రం నేత్రత్రిగాలంకృతనిర్మలాంగం నమామి సుదర్శననారసింహం. శ్రీ సుదర్శన నృసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. Ap Express Tv ప్రేక్షకులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఈరోజు తిదివార నక్షత్రాలు అలాగే రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా ఈరోజు 29-11-2020 ఆదివారం. ఈరోజు చతుర్దశి పగలు 12:48 వరకు ఉన్నది. అయితే నోములు నోచేవారు కానీ అలాగే కార్తీక పౌర్ణమి కూడా ఈరోజు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుచేతంటే ఈరోజు కార్తీక పౌర్ణమి రాత్రికల పున్నం ఉన్నది ఈరోజే కాబట్టి. అలాగే అరుణాచలంలో కూడా ఈరోజు కృత్తికా దీపోత్సవాన్ని జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుచేతంటే కృత్తికా నక్షత్రం కూడా రేపు తెల్లవారుజామున 6:03 వరకు ఉన్నారు కాబట్టి ఈరోజే కృత్తికా దీపోత్సవం చేసేవారు కానీ అలాగే నోములు పట్టేవారు కానీ పున్నమికి సంబంధించిన నోములు చేసేవారు ఎవరైనా ఉన్నా కూడా ఈరోజు చేయడం చాలా విశేషమైన రోజు. ఇంకోటి ఏంటంటే ఆదివారం చతుర్దశి పౌర్ణమి గల ఆదివారం చాలా మంచి రోజు. సూర్యనారాయణమూర్తికి సంబంధించిన దర్శనాన్ని చేసుకున్న విశేష ఫలితాన్ని అయితే మటుకు మీరు అందరూ కూడా పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈరోజు సూర్యనారాయణమూర్తితో కలిపి అలాగే అరుణాచలానికి సంబంధించిన అరుణాచలేశ్వరాయ నమః అని కానీ నామాన్ని కానీ ఈరోజు మనం జపం చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుచేతంటే ఈరోజు రెండు విశేషాలు కలిసి ఉన్నాయి. ఒకటేంటంటే చతుర్దశి, రెండు పౌర్ణమి, అలాగే మూడోది కూడా ఆదివారం కూడా. ఈ మూడు కలిసి ఉండడం వలన అగ్నిలింగానికి సంబంధించినంత వరకు అరుణాచలేశ్వరం అని చెప్పుకుంటాం కాబట్టి ఈరోజు ఆయనకి విశేషమైన రోజు కాబట్టి ఈరోజు అరుణాచల శివ అని చెప్పి ఆ అరుణాచలేశ్వరుని కానీ మనం జపం కానీ స్మరణ కానీ లేదా అభిషేకం కానీ ఆ అరుణాచల శివ అని చెప్పి ఆయనకి అభిషేకం చేసిన లేదా కనీసం సాయంకాలంలో దీపారాధన చేసినా కూడా మీ అందరికీ కూడా మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి.
అలాగే ఈరోజు వర్జ్యం సాయంత్రం 4:41 లగాయత్తు 6:28 వరకు కూడా వర్జ్యం ఉంది. అలాగే దుర్ముహూర్తం మధ్యాహ్నం 3:57 లగాయత్తు 4:42 వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. ఈరోజు ఇంకో విశేషం ఏమిటంటే జ్వాలాతోరణం కూడా శివుడికి జ్వాలాతోరణం చేస్తారు ఈరోజు జ్వాలాతోరణం. అలాగే శివదర్శనం ఆ సమయంలో కానీ శివదర్శనాన్ని చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈరోజు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. మొట్టమొదటగా అశ్విని, భరణి, కృత్తిక మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు చాలా బాగుంది, ఆరోగ్యవంతంగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల వారికి కూడా ఈరోజు మంచి ఫలితాన్ని అయితే పొంది లాభదాయకమైన వృత్తి చేస్తారు. అలాగే ధనం కూడా మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఏదైనా మీరు కొత్తగా ఏదైనా వ్యాపారాలు చేసినా ఈరోజు చేసినట్టయితే మంచి ఫలితాన్ని పొందుతాయి. అయితే ఈరోజు సూర్యనారాయణమూర్తికి సంబంధించినంత వరకు దర్శనాన్ని చేసుకొని, అలాగే సూర్యనారాయణమూర్తికి సంబంధించినంత వరకు గోధుమలు కానీ నానబెట్టి నదీ ప్రవాహంలో వేసినట్టయితే రవి మనకి సంబంధించిన దోషం ఏదైతే ఉంటుందో, అంటే పితృకి సంబంధించిన తండ్రి దోషం కానీ, మాతృది తాతకి సంబంధించింది కానీ, ఎవరైతే దోషాలు ఉంటాయి పితృవర్గానికి సంబంధించిన దోషాలు ఏవైతే జ్యోతిష్యంలో మనకి చెప్పబడుతున్నాయో ఆ దోషాలన్నీ తొలగిపోవడానికి ఈరోజు గోధుమలు కానీ నానబెట్టి పారేరులో వేసినట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఎందుచేతంటే పితృవర్గ దోషం కానీ మనకు ఉన్నట్టయితే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు కూడా మీకు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు మంచి రోజు కాబట్టి గోధుమల్ని నానబెట్టి నదీ ప్రవాహంలో వేసినట్టయితే విశేష ఫలితాన్ని మీరు పొందుతారు. అలాగే భాను భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర అని చెప్పి సూర్యనారాయణమూర్తికి సంబంధించినంత వరకు మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆయనే కాబట్టి ఆయన నిమిత్తం కూడా దర్శనం చేసుకున్న, లేదా మనకి దగ్గరలో ఉన్న సూర్య దేవాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకున్న విశేష ఫలితాన్ని పొందుతారు. లేదా సూర్య దేవాలయాలు దగ్గర లేకపోయినట్టయితే ఇంట్లోనే ఆవు పాలని ఉదయాన్నే సూర్యనారాయణమూర్తికి పాలు నైవేద్యం పెట్టి ఆ పాలను కానీ మనం ఇంట్లో ఉపయోగించుకున్నట్టయితే అందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఇది ఈరోజు విశేషం. అయితే సూర్యనారాయణమూర్తికి సంబంధించినంత వరకు ఈరోజు గోధుమలు నానబెట్టి వేస్తే మేషరాశి వారికి మంచి ఫలితాన్ని పొందుతారు. కృత్తిక, రోహిణి, మృగశిర వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది.
అయితే ఏంటంటే కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకోవాలి. ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది దానివలన. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన దర్శనాన్ని కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. వివాహం కాని వారికి ఈరోజు ముఖ్యంగా చెప్పాలి అంటే కుజుదోషం ఉన్నవారు ఈరోజు వృషభరాశి వారి జాతకంలో కానీ కుజుదోషం ఉన్నవారికి కానీ ఏదైనా దోషం ఉన్నా, అలాగే సంతానానికి సంబంధించిన దోషం ఏదైనా ఉన్నట్టయితే వారి రోజు సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి నిమ్మకాయ డొప్పల్లో ఒక నిమ్మకాయని కట్ చేస్తే ఇందులో 2 డొప్పలు అవుతాయి. ఆ డొప్పల్లో కానీ ఎరుపు రంగు ఒత్తులు వేసి ఆవదం నూనెతో స్వామి దగ్గర దీపాన్ని కానీ వెలిగించినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొంది మీకు వివాహం కానీ అలాగే సంతానానికి సంబంధించిన సమస్యలు కానీ పోతాయి. ఇది వృషభ రాశి. మృగశిర, ఆరుద్ర, పునర్వసు మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈరోజు ధనం బాగుంటుంది, ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, మీ మాట చలామణి అవుతుంది. అలాగే మీరు శారీరక శ్రమ ఏదైతే పడతారో దానికి మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. సినిమా రంగం వారికి కానీ, అలాగే వైద్య రంగం వారికి కానీ, అలాగే ఫైనాన్స్కి సంబంధించిన రంగం వారికి కానీ ఈరోజు లాభదాయకంగా అయితే ఉంటుంది. అయితే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కాకపోతే ఇంత బాగుంది కానీ మనశ్శాంతి మటుకు మీకు ఉండదు. దానివలన కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈరోజు సూర్యనారాయణమూర్తికి సంబంధించినంత వరకు దర్శనాన్ని చేసుకోండి. అలాగే గోధుమ పిండితో రొట్టెలను కానీ చేసి అవి కాస్త కుక్కలకు కానీ లేదా కోతులకు కానీ వేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే దీనివలన రుణబాధలు ఏవైతే ఉంటాయో ఆ రుణబాధలు కూడా మీకు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. పునర్వసు, పుష్యమి, ఆశ్లేష కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరంగా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ధనం కూడా బాగుంటుంది, నిల్వలోకి అయితే వస్తారు. అలాగే మీరు చేస్తున్న ఏదైతే వృత్తిరీత్యా మంచి ఫలితాలను అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగరీత్యా ప్రమోషన్స్ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. మంచి శుభవార్తనైతే వింటారు. ధనం మటుకు కొంచెం ఖర్చు మటుకు ఎక్కువగా ఉంటుంది, వ్యయం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినంత వరకు దర్శనాన్ని చేసుకొని సుబ్రహ్మణ్య స్వామికి ఎర్ర నూకతో ప్రసాదాన్ని కానీ చేసి సుబ్రహ్మణ్య స్వామికి నివేదన చేసిన మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. మఖ, పుబ్బ, ఉత్తర సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొంచెం సమస్యలు అయితే ఉంటాయి. ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందులు కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. సోదర సోదరి వర్గాలతో వారితో కొంచెం సమస్యలు అయితే మటుకు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు మీరు సూర్యనారాయణమూర్తికి సంబంధించిన దర్శనాన్ని చేసుకున్న, అలాగే సూర్యనారాయణమూర్తికి ఆవు పాలతో అభిషేకం చేసిన విశేష ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు గోధుమలు ఒక పావు కేజీ కానీ నానబెట్టేసి ఆ గోధుమలు కానీ ప్రవాహంలో వేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఉత్తర అస్త చిత్త కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు చాలా చక్కగా ఉన్నది. అయితే భార్యాభర్తల మధ్యలో ఇప్పటివరకు ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ ఈరోజు తొలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ సంతాన విషయంలోకి వచ్చేటప్పటికి కొంచెం సమస్యలు అయితే ఎదుర్కొంటారు. అయితే ఆరోగ్యరీత్యా సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి సూర్యనారాయణమూర్తి దర్శనాన్ని కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఈరోజు గోధుమలు కానీ నానబెట్టి నదీ ప్రవాహంలో వేసినట్టయితే మంచి ఫలితాన్ని దక్కడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈరోజు కొబ్బరి నూనె కానీ లేదా గానుగ నూనె కానీ, ఈ గానుగ నూనెలో కానీ ఎరుపు రంగు ఒత్తి వేసి సూర్యనారాయణమూర్తి దేవాలయంలో కానీ లేదా నవగ్రహాల దగ్గర కానీ ఆ దీపాన్ని వెలిగించినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. హస్త చిత్త స్వాతి ఈ నక్షత్రం వారికి మటుకు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర దర్శనాన్ని కూడా చేసినట్టయితే మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. చిత్త స్వాతి విశాఖ తులారాశి. ఈ తులారాశి వారికి భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ధనానికి కూడా ఏ విధమైన ఇబ్బందులు కూడా ఉండవు. మీరు ఎప్పటి నుంచో రావాల్సిన ధనం కూడా మీ ఇంటి దగ్గరికి రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఆరోగ్యరీత్యా మటుకు కొంచెం సమస్యల కింద ఉంటుంది కాబట్టి సూర్యనారాయణమూర్తి దర్శనాన్ని చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. విశాఖ అనురాధ జ్యేష్ఠ వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రమోషన్స్ కానీ ఉద్యోగానికి సంబంధించిన బదిలీలు కానీ రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ధనమూలకంగా కొంచెం ఇబ్బందులు అయితే మటుకు పడడానికి అవకాశాలు ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం ఉండదు. ఏదైతే మీరు చేద్దామని అనుకుంటున్నారో అది చేయకుండా నిరాటంకపరచడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈరోజు సూర్యనారాయణమూర్తి దర్శనాన్ని లేదా సుబ్రహ్మణ్య స్వామి దర్శనాన్ని కానీ చేసుకున్నట్టయితే విశేష ఫలితాన్ని పొందుతారు. మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ధనస్సు. ధనస్సు రాశి వారు ఈరోజు ఆరోగ్యపరంగా కొంచెం సమస్యలు అయితే ఉంటాయి. మీకు సంతానానికి సంబంధించిన ఇబ్బందులు కూడా కొంచెం ఉంటాయి. అలాగే మీరు ఏ పని అయితే తలపెడుతున్నారో వాటితో కూడా కొంచెం సమస్యలు అయితే ఎదుర్కొంటాయి. సోదర సోదరీమణులతో కొంచెం చికాకులు అనుభవించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన దర్శనాన్ని కానీ చేసుకున్న లేదా సుబ్రహ్మణ్య స్వామికి 5 దీపారాధనలు పెట్టిన ఎరుపు రంగు ఒత్తివేసి గానుగ నూనెలో 5 దీపారాధనలు పెట్టి వెలిగించినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొంచెం సమస్యలు అయితే ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం అయితే ఉండదు. ఇంటా బయట కూడా కొంచెం కష్టాలు ఎక్కువగా అనుభవించవలసిన పరిస్థితి వస్తున్నది.
అలాగే మీరు ఏదైతే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిద్దామని అనుకుంటున్నారో దానికి మటుకు కొంచెం సమస్యగా ఉండి అవి కిందకి దిగజార్చడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దిగజార్చి వారు కూడా ఎక్కువగా ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇంకా చెప్పాలంటే చెప్పుడు మాటలు మటుకు మీరు వినొద్దు. ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. దానివలన మీరు మటుగా ఈరోజు సూర్యనారాయణమూర్తికి సంబంధించిన దర్శనాన్ని కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన దర్శనాన్ని కానీ చేసుకున్నట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ధనిష్ట శతభిషం పూర్వాభాద్ర కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈరోజు చాలా చక్కగా ఉన్నది. ఆరోగ్యపరంగా కూడా కొంచెం సమస్యలు అయితే ఉండవు. ఆర్థికంగా మటుకు కొంచెం ఇబ్బందులు అయితే పడడానికి అవకాశాలు ఉంటాయి. శని బాధ విపరీతంగా ఉన్నది కాబట్టి ఈరోజు శివదర్శనాన్ని కానీ చేసుకున్న సాయంకాలం వేళ సూర్యనారాయణమూర్తి దర్శనాన్ని చేసుకొని గానుగ నూనెలో ఎరుపు రంగు ఒత్తులు వేసి దీపారాధన చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈరోజు చాలా చక్కగా ఉన్నది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. మీరు ఏదైతే పనులు చేపడుతున్నారో అవన్నీ కూడా ఆశాజనకంగా ఉంటాయి. అలాగే మీరు ప్రమోషన్స్ కానీ, అలాగే ఉద్యోగానికి సంబంధించినవి కానీ, అలాగే సినీ రంగానికి సంబంధించింది కానీ, అలాగే రాజకీయ రంగాల వారికి కూడా ఈరోజు మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మీకు ఇంకా మంచి ఫలితాన్ని పొందాలంటే మటుగా సూర్యనారాయణమూర్తి దర్శనాన్ని కానీ, సూర్యనారాయణమూర్తికి సంబంధించిన ఆవు పాలు సూర్యనారాయణమూర్తికి అభిషేకం చేసినట్టయితే ఇంకా మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఈరోజు విశేషం. శ్రీ విజయలక్ష్మి సమేత శ్రీ సుదర్శన నృసింహ పరబ్రహ్మణే నమః. ఇక సెలవు.